నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు తమ నివాసమునందు అంగరంగ వైభవంగా నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి కిసాన్ సెల్ అధ్యక్షులు, సిటీ ఇన్ఛార్జ్ ఫయాజ్, రాష్ట్ర కార్యదర్శి మోహన్ రెడ్డి, హుస్సేన్, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అభినందనలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుతూ సన్మానించి అభిమానాన్ని చాటారు.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ రథసారథి, నెల్లూరు జిల్లా శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన మోహన్ రెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా నా పేరు షేక్ ఫయాజ్, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, మస్తాన్ సాహెబ్ గారు, రాజా గారు, గణేష్ గారు, షకీల్ గారు, బుచ్చి నుంచి కూడా
బుచ్చి నుంచి నూర్జహాన్. నూర్జహాన్.
నూర్జహాన్ గారు, రిజ్వానా గారు, యుగంధర్ గారు, మేమంతా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అదేవిధంగా ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి పళ్ళు పంచి ఆయనకి శాల్వాతో సన్మానించి ఈరోజు చేసుకోవటం మనం చాలా సంతోష దినంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మేమంతా పదవుల్లో ఉండి గతంలో ఇంటికే పరిమితమైన పదవులు ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత అందరం సమానంగా ఉండాలి, అందరికీ గౌరవం ఉండాలని చెప్పేసి ఆయన సూచించి మైనారిటీ అయిన నాకు రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నెల్లూరు సిటీ నుంచి అయితే కానీ, అదేవిధంగా రూరల్ అభ్యర్థిగా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా పోటీ చేయడం జరిగింది. కాబట్టి ఆయన దగ్గర ఆయన మేము గురువుగా భావిస్తున్నాం. ఆయన ప్రతి ఒక్కరి డెవలప్మెంట్ కోరే వ్యక్తి శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారు అని చెప్పేసి నేను నిండు నూరేళ్లు ఆయుష్ ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
నా- నేను బుచ్చి నుంచి వచ్చానండి.
చెప్పండి మా.
నా పేరు నూర్జహాను, బుచ్చి మండల అధ్యక్షురాలిని. ఈరోజు దేవకుమార్ సార్ బర్త్డే అని చెప్పి మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఇక్కడికి నెల్లూరుకి వచ్చి పాల్గొన్నాము అందరము. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకేనా.
ఈరోజు మా గురువు గారు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన స్వగృహమునందు కేక్ కట్ చేసి అందరు బొకేలు ఇచ్చి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అందరు ఈ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కార్యకర్తలు వచ్చి ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన ఇలాగే నిండు నూరేళ్ళు జీవిస్తూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండి మాలాంటి పనిచేసే కార్యకర్తలకి డెవలప్ చేసే విధంగా, మహోన్నతంగా కాంగ్రెస్ పార్టీ డెవలప్ చేసే విధంగా ఆయన ఉండి అందరికీ ఆశీర్వాదాలు పొంది ఆయన నిండు నూరేళ్ళు జీవించాలని కోరుకుంటూ మనసారా మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మరి
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.